Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యము వింటున్న వీక్షించుతున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో ఏదో భయంకరమైనటువంటి వ్యాధి నిన్ను మంచం పట్టించింది కదూ, ఏదో భయంకరమైనటువంటి వ్యాధి చేత నువ్వు సంవత్సరాలుగా లేదా మాసాలుగా బాధపడుతున్నావు. ఏంటి వ్యాధి తగ్గటం లేదే, ఏంటి రోగం నన్ను వదలటం లేదే, ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళాను, ఎంతో ఖర్చు పెట్టుకున్నాను, కానీ ఎందుకబ్బా ఈ యొక్క వ్యాధి నా జీవితం నుండి తొలగిపోవటం లేదు, ఎందుకు నాకు స్వస్థత రావటం లేదు అని ఉదయకాల సమయంలో ఆలోచిస్తున్నావా? ఈ ఉదయకాల సమయంలో సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఒక అద్భుతమైన మాటను నీకు జ్ఞాపకం చేసి వాగ్దానంగా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఏంటి ఆ వాగ్దానం? కీర్తన 107వ అధ్యాయం 20వ వచనం, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఎంత అద్భుతమైన మాట! తన వాక్కును పంపి వారిని బాగు చేశాడంట. ఎస్, ఈ ఉదయకాల సమయంలో నిన్ను కూడా తన వాక్కును పంపి బాగు చేయబోతున్నాడు, బాగు చేయాలని ఆశపడుతున్నాడు. శతాధిపతి అడిగాడు కదా, నా ఇంటిలోనికి రావడానికి యేసు ప్రభువా నేను యోగ్యుణ్ణి కాదు, అయితే నీవు ఒక మాట సెలవి నా దాసుడు బాగవుతాడు అన్నాడు. అవును, ఆయన వాక్కును పంపగానే ఒక శక్తి విడుదలవుతుంది. ఆ శక్తి నిన్ను స్వస్థపరుస్తుంది. ఆయన వాక్కులో శక్తి ఉంది. ఆయన వాక్కును పంపి నిన్ను బాగు చేయాలని ఆశపడుతున్నాడు. ఏ వ్యాధితో బాధపడుతున్నావో, ఏ దీర్ఘకాల సమస్యలతో బాధపడుతున్నావో, ఇప్పుడే ఆయన తన వాక్కును పంపిస్తూ ఉండగా విశ్వాసంతో మోకరించి నువ్వు పొందుకోగలిగితే ఆ వాక్కు నిన్ను ఏ వ్యాధి నుండైనా స్వస్థపరిచి నిన్ను నిలబెడుతుంది. అట్లు విశ్వాసం నిలుపు, ఆయన తన వాక్కు ద్వారా నిన్ను బాగు చేస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసిన వాగ్దానం బట్టి ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో ప్రభు నీ వాక్కు కొరకై, ఇప్పుడే నీ వాక్కును పంపించి ఇప్పుడే వారిని స్వస్థపరిచి లేవనెత్తమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you.